జనసేన పార్టీ నగర కార్యాలయంలో ఆజాద్ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పులమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్వతంత్ర సమర యోధులని భారత ప్రభుత్వ తొలి విద్యాశాఖ మంత్రి అయిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ సేవలు మరొలేమున్నాయ కొనియాడారు అనంతరం రెహ్మాన్ మాట్లాడుతూ మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారత స్వాతంత్ర సమర ముఖ్య నాయకులలో ఒకరని అబుల్ కలాం ఆజాద్ గారికి అరబిక్ ఇంగ్లీష్ ఉర్దూ హిందీ పర్షియన్ బెంగాలీ మొదలగు అని అనేక భాషల్లో ప్రావీణ్యుడని ఎన్ఆర్ అలాగే ముప్పై తొమ్మిది వార్డ్ కార్పొరేటర్ మహమ్మద్ షాదిక్ మాట్లాడుతూ అబ్దుల్ కలాం ఆజాద్ మంచి విద్యవేత్త అని భారత విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొని వచ్చారన్నారా ఏదైతే జాతీయ విద్యా దినోత్సవం అలాగే రాష్ట్ర మైనార్టీ సంక్షేమ దినోత్సవం సందర్భంగా ఏదైతే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు పుట్టినరోజు పురస్కరించుకునే కార్యక్రమం జనసేన పార్టీ ఆఫీస్లో పెట్టడం జరిగింది ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అన్ని వర్గాలు కూడా అభివృద్ధి అవ్వాలని చెప్పేసి ఒక కారణంతో ముందుకు వెళ్తున్నారు దాంట్లో భాగంగానే మైనార్టీ సంక్షేమం కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు ఏదైతే మసీద్ సమస్యలు ఉన్నాయో బెరియల్ గ్రౌండ్ సమస్యలు ఉన్నాయో అలాగే ఏదైతే ఈ ఫంక్షన్ హాల్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అలాగే ఎస్పెషలీ మన విశాఖపట్నంలో దక్షిణ నియోజకవర్గంలో ముఖ్యంగా ముస్లింస్ అందరి సమస్యలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఆ సమస్యలకి పరిష్కారం ఇస్తూ ముందుకు వెళ్తున్నాం రానున్న రోజుల్లో కూడా ముస్ ముస్లిం సమక్ష ఈ మైనారిటీస్ కోసం ముస్లింల అభివృద్ధి కోసం గౌరవ ఎమ్మెల్యే గారు నాయకత్వంలో ముందుకు వెళ్తామని చెప్పేసి మీడియాకి తెలియజేస్తాం ఈరోజు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి యొక్క జయంతి సందర్భంగా వాళ్ళ జాతీయ విద్యా దినోత్సవం ఆయన మొదటి విద్యా మంత్రిగా పనిచేశారు కాబట్టి ఆయన పేరు మీదనే దినోత్సవాన్ని కూడా పెట్టినందుకు అందరికీ ప్రజలందరూ కూడా మంత్రు ధన్యవాదాలు ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడు చదువుకోవాలి అనే ఒక సంస్కరణతో పాటు ఇవాళ యూజీసీ కావచ్చు ఐఐటి కావచ్చు ఇలాంటివి ఎన్నో సంస్థలు తీసుకొచ్చి విద్య ఎంత ఇంపార్టెంటో చెప్పిన ఒక గొప్ప వ్యక్తి కాబట్టి ఇవాళ మనందరం కూడా ఆయన స్మరించుకుంటా ఉన్నాం ఆయన యొక్క ఆశయాల కోసం పనిచేస్తూ ఉన్నాం ఆయన ఏదైతే కోరుకున్నారో ఆ రోజు ఆయన ఇచ్చిన సంస్కరణ ఇవాళ మనందరం కూడా పునాదుగా ఉన్నాయి ఐఐటి కావచ్చు ఈసీసీ కావచ్చు ఈసీసీ మొత్తం ఏదైనా కావచ్చు ఇవాళ ప్రతి ఒక్కటి కూడా ఆయన సంస్కరణ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఆయన మన మధ్య లేకపోయినా కూడా ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఎందుకు చెప్పుకుంటామంటే ఆయన చేసినటువంటి మంచి పనులే ఇవాళ మనందరం కూడా మరించుకునే విధంగా చేస్తున్నాయి కాబట్టి ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కూడా మా ముందు మేము కూడా గుర్తు చేస్తాం అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులందరికీ మా రెండు గారు మా సాధికారి చాలా మంది మా సోదరులందరూ ఉన్నారు అందరికీ కూడా పేరు పేరు మనసుకూర్చుకు ధన్యవాదాలు సార్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన పరపదించారు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు సమైక్యత భారతదేశం ఒకటిగా ఉండాలని హిందూ ముస్లింలు అంతా కలిసికట్టుగా ఉండాలని అప్పుడే భారతదేశం పటిష్టమైన దేశంగా ఉంటుందని ఆ రోజుల్లో ఆయన ఫైట్ చేశాడు ఆయన అతి పిన్న వయసులోనే కాంగ్రెస్ భారత కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షులుగా వ్యవహరించారు ఆయన అనేక సంస్కరణలు విద్యాపరంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఆయన అలీగర్ యూనివర్సిటీని ఆంగ్లేయుల సహకారం లేకుండా ఆయన స్థాపించారు అలీగర్ యూనివర్సిటీ అలాగే ఈ దేశంలో ఐఐటీస్ రావడానికి ముఖ్య కారణం ఆజాద్ గారే ఆజాద్ గారు జాతీయవాది హిందూ ముస్లింలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా వెళ్ళాలని భారతదేశ పురోభివృద్ధికి